Chilli my channel ఆయన గార్డెన్. సో మనం ఈరోజు మన చెట్లకి మా దాంట్లో Nemitodes లేదు, కానీ మేము దేనికి వదులుతాం అంటే ప్రివెంటివ్గా వదులుతున్నాము. ఎందుకంటే దీనివల్ల white roots with in ten డేస్లో బాగా జనరేట్ అవుతున్నాయి. నేను లైవ్లో చూసాను, అందుకోసమే హెల్ప్ చేస్తున్నా. ఇగో చూడండి, ఇది ట్రైకోడర్మా ఉంటుంది దీంట్లో, టీవీ అని ఉంది కదా, ఇది నెమిటా ప్లానెట్ గడ్ అనమాట. దీంట్లో ఫార్టీ థర్టీ బిలియన్ కౌంట్ ఉంటుంది. దీంట్లో కూడా అంతే నెమిటోగార్డ్ ఇది. సో దీంట్లో ప్యాస్లోమైసిస్, దీంట్లో ట్రైకోడర్మా సబ్ స్పీసీస్ అన్నీ ఉంటాయి. దీంట్లో ఇదేంటంటే వ్యామ్, ఇది శాంపిల్ అనమాట. ఇంకా ఏంటంటే దీంట్లో ఆరు ఒక వంద గ్రాముల్లో ఆరు లక్షల కౌంట్ ఉంటుంది. సో మన ఇండియాలో హైయెస్ట్ కౌంట్ అనమాట దీంట్లో వ్యామ్ ఉండేది. దీంట్లో ఏంటంటే వైట్ రూట్స్ బాగా డెవలప్ అయితే దీనికి ఈ కాంబినేషన్ ఎందుకు ఇస్తున్నామంటే చెట్లు బాగా డెవలప్ అయితే ఫ్లవరింగ్ స్టేజ్లో కూడా మంచిగా నలుపు తిరుగుతుంది అన్నమాట తోట. ఆ కారణంతోనే మనం వదులుతున్నాము. సో మనము ఎకరాకి ఇది అర్ధ కేజీ అనమాట. ఇది వంద గ్రాములు ఇస్తున్నాను, ఇదైతే కనుక అర్ధ కేజీ. సో ఇవన్నీ కూడా మనము చెట్టు డెవలప్ అవడానికి, వైట్ రూట్స్ డెవలప్ అవడానికి, Nemitodes ఇంకోటి విల్ట్ కానీ రాకుండా మంచి సొల్యూషన్ అనమాట. సో ఇది మనం ఇట్లా వదులుతున్నాం కదా, ఒకసారి ఓపెన్ చేస్తాం చూడండి ఎట్లుంటుంది అనేది చూద్దాం. నేను ఇంతవరకు ఏంటంటే నేను ఇంతవరకు సజెస్ట్ చేసినా కానీ సజెస్ట్ చేసినా కానీ ఎప్పుడు తీసాను కదా, చూసారా మొత్తం అంతా ఎట్లుందంటే చల్లగా ఉంది చూడండి. చూడు వాటర్లోకి వేసుకోగానే కరిగిపోతుంది. చూసారా, నా చేతిలో పట్టుకుంటాను, లోపల చేయొద్దాం ఒకసారి. ఇదిగోండి, ఇది సిలికా బేస్ మీద వస్తుంది, మంచి క్వాలిటీతో ఉంటుంది అనమాట. అంత చల్లగా ఉంది బాగా మాకు చూస్తుంటేనే. ఇది దీంట్లోకి వల్ల నేను ఏం చేస్తానంటే హ్యూమిక్ యాసిడ్ కూడా కలుపుతున్నాను, ఎందుకంటే వైట్ రూట్స్ డెవలప్ అవడానికి. ఇక్కడ చూడండి, ఇది అర్ధ కేజీ అనమాట. మనకు హాఫ్ కేజీ ఒకటి, ఇది మనం రిప్లై ఇస్తుంది. అది కట్ చేయ, ఇది సిల్వర్ పౌచ్ అనమాట. ఇది కింద ఒకటి వేయించాను, మనకి అంతా కరిగిపోయింది అనమాట. ఇది చూద్దాం, ఇదిగోండి, ఇది కొంచెం ఎల్లోయిష్గా ఉంది. ఇదేంటంటే ట్రైకోడర్మా చూసినారా? అడని చూసే కన్నా ఈ మొగ మనము గాజుని ఎంత పౌడర్ కొడితే ఎట్లుందో అట్లుంది నాకు ఇది. ఇది ఇదంతా కూల్ లేదు, దానంతా ఆ ఫీల్ లేదు నాకు. అంటే ఒకటి ఒక సబ్ స్పీషియస్ కదా ఇది. ట్రైకోడర్మాలో అన్ని పార్ట్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కూల్ అనిపిస్తుంది. సో ఇది అర్ధ కేజీ మనకి ఏంటంటే ఫార్టీ థర్టీ బిలియన్ కౌంట్ ఉంటుంది అనమాట. అంటే ఈ కౌంట్తో ఈ కాస్ట్లో మనకి ఎవరు ఇవ్వట్లేదు మనకు మార్కెట్లో, అందుకోసమే దీనికి అంత వాల్యూ. ఇక్కడ తీసుకో దగ్గర చూడండి, నేను ఇప్పుడు తీసాను కదా ఒక పీసు, ఇదిగో చూడండి కింద నుంచి తీసుకొస్తున్నా, ఏం లేదు అయిపోయింది చూడండి. సో ఎంత డై డైల్యూట్ అయిందంటే ఇగో ఇది ర్యామ్ ఎంత ఉంది చూడండి, ఇది హండ్రెడ్ గ్రామ్స్, ఇది ఆరు వేలు అయిపోయింది. అబ్బా ఎంత క్వాలిటీ ఉందంటే గిన అసలు. ఇదిగోండి, ఇక ఇవన్నీ కూడా మనం డ్రిప్ డ్రిప్లో ఇస్తున్నాను, నేను డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాను. నేను స్లరీ కూడా డెవలప్ చేయట్లేదు, ఎందుకంటే ఈ కౌంట్తో బాగా ఇంకా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ బాగుంటుంది అనమాట. సో అందుకోసమే నేను మళ్ళీ దాన్ని ఏమి డెవలప్ చేయట్లేదు కల్చర్ని. సో డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాను. సో ఈ మూడు కలిపి దాంట్లో హ్యూమిక్ యాసిడ్ పోసేది. ఇది థర్టీన్ హండ్రెడ్ అంట మనం, సారీ ఎయిటీన్ హండ్రెడ్ అంట bucket, twenty five twenty twenty litres. మనం దీన్ని డైరెక్ట్గా దీంట్లో కలిపేస్తున్నాం. చూద్దాం.
బాగానే ఉంది. సో ఇది ఒక సబ్ లైన్కి వాడతాం అనమాట. మేము నాలుగు సబ్ లైన్లు నాలుగు పీసుల్లో వాడతాము. సో అంటే సబ్ లైన్ అంటే ఒక ఎకరాకి ఏడు ఎకరాలు ఉంటే మామూలు సబ్ లైన్ ఏడు సబ్ లైన్లు ఉంటే అట్లా డిఫైన్ చేసుకొని వాడుతున్నాము. అది guys, please subscribe my channel and gardens.